అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా అదృష్టమైన రోజు. మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతో ఈరోజు మీరు సరదాగా సినిమాలు షికార్లని జాలీగా గడపగలుగుతారు. మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇంకా దృఢపడుతుంది, ప్రేమ వికసిస్తుంది. క్లిష్ట పరిస్థితుల్లో అంతర్గత శబ్దం నుండి మీరు పరిష్కారాలను వెతకగలుగుతారు. మీ యొక్క విలువను గుర్తించడం ఈరోజు సాధ్యమవుతుంది. చాలా మంది మిమ్మల్ని పొగడ్తలతోటి ఈరోజు ముంచే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు రాశి వారు మాత్రము ఆదాయ పరంగా పెరుగుదల రావడం కూడా సంభవం అవుతుంది. జీవితంలో ఈరోజు మంచి ప్రవర్తనను కొనసాగించే అవకాశం మీకు లభిస్తుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం విపరీతంగా పెరిగిపోతుంది. భార్య భర్తల మధ్య ప్రేమ వికసిస్తుంది. అనవసరమైనటువంటి విషయాల గురించి చర్చించుకోకూడదు. ఈరోజు ధైర్యం మరియు విశ్వాసాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని పనులు చేయాలి. అప్పుడు మాత్రమే మీకు సఫలీకృతం అవుతారు. ఈరోజు ఇతరుల విషయాలలో మీరు మౌనంగా ఉంటేనే మంచిది. మీరు మాట్లాడకూడదు. మీ యొక్క ఆలోచనలు బయటపెట్టే అవకాశాలు చేయకండి. ఈరోజు మీరు మీ పనులను మాత్రమే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అనవసరంగా ఇతరుల విషయాల్లో మాత్రం మీరు మీ యొక్క సూచనలు సలహాలు మాత్రం ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈరోజు రాశి వారు మాత్రము కొత్త పనులు ప్రారంభించాలనేటటువంటి ఆలోచన కూడా కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో కూడా మరి విజయవంతులు అవుతారు. ఈరోజు ప్రకృతి సిద్ధమైనటువంటి మరి ఆయుర్వేద చికిత్స ద్వారా మరి యొక్క అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారి రాశి వారు అయితే చక్కని చికిత్స తీసుకోవడం ద్వారా బయటకు రాగలుగుతారు, మంచి ఆరోగ్యం పొందగలుగుతారు. యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం వలన మనశ్శాంతి అనేది చేకూరుతుంది. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము గతంలో చేసిన తప్పులు ఏమైనా ఉంటే ఇప్పుడు వాటిని జ్ఞాపకాల నుండి తొలగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే మాత్రము వాటి యొక్క ఆలోచన కారణంగా ఆరోగ్యం చెడిపోయేటటువంటి అవకాశాలు మాత్రం హెచ్చుగా కనిపిస్తున్నాయి. మానసిక స్థితి కూడా మెరుగుదల కోసము ఈ యొక్క పని చేయడం చాలా ముఖ్యము. ఎటు పాత విషయాలను ఏదైనా సరే ఎక్కువగా ఆలోచించటం వలన ఈ రాశి వారికి అయితే ఆరోగ్యం అయితే చెడిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎవరిని ఉద్దేశించి కూడా మీరు చెడుగా మాట్లాడకూడదు. ఎవరి మనసు కూడా ఈరోజు నొప్పించే విధంగా మీరు మాట్లాడకూడదు, ప్రవర్తించకూడదు. లేకపోయినట్లయితే గనక అనవసరంగా మీ యొక్క గ్రహచలనం రీత్యా మీకు దోషాలు అనేవి రావడం జరుగుతుంది. దాని కారణంగా మీ యొక్క గ్రహాల సంచారాన్ని బట్టి, పరిస్థితులను బట్టి మీకు చెడు కలిగే అవకాశాలు ఉన్నాయి, హాని కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇతరుల విషయాలలో మీరు ఈరోజు ఎవరికి కూడా హాని తలపెట్టే ప్రయత్నాలు మాత్రం చేయకండి. మీ పనులు మాత్రమే మీరు కొనసాగించండి. మరి దాన ధర్మాలు ఎక్కువగా చేయండి. ఇలా చేసినట్లయితే గనక మీకు చక్కగా అన్ని పనులలో కూడా విజయం సాధించడం సాధ్యమవుతుంది మరియు మంచి ఫలితాలను దక్కించుకోగలుగుతారు. లక్కీ సంఖ్య 25 మరియు లక్కీ కలర్ అయితే మరియు బూడిద.
ఇక పరిహారంలో వినాయకునికి పూజలు సమర్పించి మహాగణపతి మూలమంత్రం 11 సార్లు ఉదయం, 11 సార్లు సాయంత్రం పఠించినట్లయితే కనుక మీకు చాలా శుభప్రదంగా అయితే ఈ రోజు ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.